హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ టమాటో మిల్మేకర్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో వాటర్ అయితే వన్ కప్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే మున్మేకర్లను కూడా యాడ్ చేసుకొని ఇవైతే కొంచెం వరకు అయితే బాయిల్డ్ అయితే చేసుకోండి. ఇదైతే ఒక టూ మినిట్స్ వరకు అయితే వాటర్లో అయితే బాయిల్డ్ అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే వాటర్లో మంచిగా బాయిల్డ్ అయితే చేసుకోండి. ఒక కొంచెం ఒక పొంగు అయితే వచ్చే వరకు అయితే బాయిల్డ్ అయితే చేసుకోండి. వీడియోలో ఈ విధంగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. వేసేసుకొని ఆ తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కొత్తిమీరలను అయితే వేసుకొని పెంచుకో ఎంచుకోండి. అందులోనే నాలుగు లవంగాలు, ఐదు యాలకులను అయితే వేసుకొని ఇవి ఇట్లనైతే ఫ్రై అయితే చేసుకోండి. ఇవైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకున్న తర్వాత ఇదైతే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇవైతే చల్లబడ్డ తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఇవైతే బ్లెండ్ అయితే చేసుకోండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇదినైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకొని అందులోనే ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆ ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత అందులోనే బగారాకు బండపువ్వు అయితే యాడ్ చేసుకోండి. ఇవి ఇట్లానైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకున్న తర్వాత అందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకొని అయితే పీసెస్ లాగా కట్ చేసుకొని అయితే వే వేసుకోండి. ఇవి కూడా పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఇవైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. ఈ రెసిపీని అయితే మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి మీకైతే ఏ విధంగా అయితే వచ్చిందో. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఇవైతే ఈ విధంగా వీడియోలో చూపెట్టే విధంగా అయితే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులోనే చిటికడంత పసుపునైతే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత అందులోనే మనం మున్మేకర్లను అయితే బాయిల్ చేసుకున్న మున్మేకర్లను అయితే పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఇవి ఆయిల్లో ఫ్రై అయితే చేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే మున్మేకర్లను అయితే ఫ్రై అయితే చేసుకోండి.
ఇదైతే కొంచెం వరకు అయితే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఒక టూ మినిట్స్ వరకు అయితే వెయిట్ చేయండి. ఆ తర్వాత అందులోనే మనమైతే టమాటోలను అయితే వేసేసుకుందాం. ఒక సెవెన్ అన్న ఎయిట్ అన్న టమాటోలను అయితే కట్ చేసుకుని అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. టమాటోస్ కూడా ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఇదైతే వన్ మినిట్ వరకు అయితే బాయిల్ చే ఫ్రై అయితే చేసుకున్న తర్వాత అందులోనే రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గే విధంగా అయితే యాడ్ చేసుకోండి. నా రుచికి తగ్గే విధంగా అయితే యాడ్ చేసుకున్నా. ఆ తర్వాత అందులోనే చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. One and half chilli powder అయితే నేనైతే యాడ్ చేసుకున్నా. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఈ రెసిపీని అయితే మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి మీకైతే ఏ విధంగా అయితే వచ్చిందో. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకున్న తర్వాత అందులోనే వన్ కప్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా నేను. యాడ్ చేసుకొని వీటిలోనైతే కొంచెం వరకు అయితే బాయిల్డ్ అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే బాయిల్డ్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ బ్లెండ్ చేసుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రెసిపీ అయితే ready. Thank you for watching this video.